MPJ news కి స్వాగతం. వార్తలు చదువుతుంది మీ మాధురి. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా గురజాల నియోజకవర్గ గురజాల మండల పరిధిలో ఎంఆర్పీఎస్ గురజాల నియోజకవర్గ గురజాల మండల పరిధిలో ఎంఆర్పీఎస్ మరియు ఎంఎస్పీ ఆధ్వర్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించి నినాదాలు ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ రాష్ట్ర కార్యదర్శి మాతంగి సత్యానంద మాదిగ, గురజాల మండల ఇన్ఛార్జి ఆలేటి రమేష్ మాదిగ, దాచేపల్లి ఎంఆర్పీఎస్ మండల అధ్యక్షుడు వేల్పుల మహేష్ మాదిగ, దాచేపల్లి టౌన్ అధ్యక్షుడు అమర్దీప్ మాదిగ, వేల్పుల కిషోర్ మాదిగ, కలివెల మహేష్ మాదిగ, ఎస్ పొంగ రాంబాబు మాదిగ, గనిపల్లి శ్యామ్, కత్తి ప్రసంగి, అడ్వకేట్ కత్తి చలమరాజు, కొత్తపల్లి యోహాన్. ఈ కార్యక్రమంలో తదితరులు పాల్గొన్నారు.
అప్పటిదాకా క్రీడాకారులకు భారతరత్న ఇచ్చారు. అప్పటిదాకా ఎంతో మంది మరి రాజకీయ పరిణతి లేని వాళ్ళకు కూడా భారతరత్న ఇచ్చారు తప్ప డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి భారతరత్న ఇచ్చే విధంగా కృషి చేసినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పి మరొకసారి సందర్భంగా మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. అట్లాగే మరి దళితులకి ప్రత్యేకంగా విద్యా అవకాశాలు ఇచ్చేటువంటి గురుకుల విద్యని ప్రోత్సహించింది తెలుగుదేశం పార్టీ. అదేవిధంగా మాదిగల పట్ల రిజర్వేషన్ ఉపయోగించుకునే పరిస్థితి లేనప్పుడు వర్గీకరణ చేసి మాదిగలకి ఇంత అన్నం పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పి ఈ సందర్భంగా మేము గుర్తు చేసుకుంటాం. కాబట్టి మా హక్కుల కోసం కృషి చేసిన తెలుగుదేశం పార్టీని మాదిగలు ఎప్పుడు విడిచిపెట్టరు. మాదిగల పట్ల తెలుగుదేశం పార్టీ యొక్క అంకిత భావాన్ని గుర్తు చేసుకుంటూ మిగతా పార్టీలు కూడా కళ్ళబొల్లి మాటలు చెప్పకుండా మరి మాదిగల పట్ల నిజమైన వైఖరిని, మాదిగల పట్ల యథార్థ వైఖరిని, వాళ్ళ పట్ల వాళ్ళ హక్కుల్ని సాధించడంలో అద్భుతంగా మాదిగలు వెన్నంటి ఉండాలని, లేకపోతే ఇటువంటి కుహనా ప్రజా పార్టీల్ని, ఇటువంటి రాజకీయ పార్టీల్ని మాదిగలు తరిమి తరిమి కొడతారని చెప్పి కూడా కోరుకుంటూ మరొకసారి నారా చంద్రబాబు నాయుడికి ఈ సందర్భంగా మేము డాక్టర్ అంబేద్కర్ విగ్రహం సాక్షిగా మేము కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాం. మా మరి మా నాయకుడు, మా అభిమాన నాయకుడు యరపతినేని శ్రీనివాసరావు గారు కూడా మరి మాదిగల పట్ల వెన్నంటి ఉండి ఏబిసిడి వర్గీకరణ సాధనలో వారు కూడా అత్యధికంగా వాళ్ళ పాత్ర పోషించారు. దానికి కూడా మేము కృతజ్ఞత తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ఎంఆర్పిఎస్ వారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తాను.
జరగాలి. కానీ నాకు స్వార్థం అయితే అది నాకు ఐదు సార్లు పదవులు వస్తే నా చుట్టుపక్కల బాగుపడేవాడిని, నేను బాగుపడేవాడిని. కానీ నాకు అది వద్దు. నాకు నా కులం కావాలి, నా కులం అభివృద్ధి చెందాలి, అణగదొక్కబడ్డ కులం పైకి లేవాలి, పైకి లేచిన తర్వాత అభివృద్ధి చెందాలని దృక్పథంతో.
సాధించినట్టు అంబేద్కర్ గారు కూడా అదే విధంగా చెప్పారు. వర్గీకరణ అందరికీ అందాలి, వర్గీకరణ ఫలాలు ఎస్సీ ఫలాలు అందరికీ అందాలన్నారు. దాన్ని సాధించిన మందకృష్ణ మాదిగకి దాన్ని సపోర్ట్ చేశారు చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా ఈ అవకాశం ఇచ్చిన మా కేసీఆర్ గారికి. నేను ఈ సమయానికి ఇక్కడికి వచ్చి ఇందులో పాల్గొన్నందుకు ఇవాళ పాల్గొని వచ్చాను. అయినను కేసీఆర్ నాకు ఎంతో, నేను ముప్పై ఆరు సంవత్సరాలు హెడ్ మాస్టర్ ఉద్యోగం చేసినా కానీ, ఏడు సంవత్సరాలు లాయర్ అయినా కానీ ఎందుకో నా స్టేజ్ భయం ఫియర్ ఉంది నాకు. అందువల్ల నేను అర్జెంట్ మాట్లాడు కేసీఆర్ గారు మాత్రం చాలా అద్భుతంగా మాట్లాడుతున్నారు. ఆయనతో సవాల్ చేయడానికి కేసీఆర్ గారు. ఈ సందర్భంగా అంబేద్కర్ వర్ధంతి మీ అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ
జోహార్ చెప్పు.
ఈ గురజాల పట్టణంలో మన అన్నదమ్ములందరూ కూడా పిలుచుకొని ఈ వర్ధంతి చేయడానికి ముందుకు వచ్చినందుకు ఇక్కడికి వచ్చిన అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మన రాజ్యాంగం కోసం అంబేద్కర్ గారు ఎన్నో బాధలు ఎన్నో అవమానాలు పడి మనకి సాధించాడు. ఆ సాధించిన ఫలాలు కూడా మనం అందుకోవడానికి ఇన్నాళ్ళు నోచుకోలేకపోయాం. అది అది గమనించిన కృష్ణమాదిగ గారు ఎస్సీ వర్గీకరణ కోసం ఎంఆర్పిఎస్ అనే పదంతో పేరు పెట్టి ముప్పై సంవత్సరాల తర్వాత ఈ ఎస్సీ వర్గీకరణ సాధించాడు. ఇక్కడ అన్ని కులాలకి అన్ని ఫలాలు అందుకోగలుగుతున్నాం. ఈ అన్ని ఫలాలు అందుకోవాలనుకో అందడానికి కారణం ఎవరయ్యా అంటే మోడీ గారు, చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, అక్కడ కిషన్ రెడ్డి గారు, వెంకయ్య నాయుడు గారు, ఈ రోజు యరపతినేని శ్రీనివాసరావు గారు. వీళ్ళు చొరవ తీసుకొని ఇక్కడ మాదిగలకి ఎక్కడైనా న్యాయం చేయాలి అని చొరవ తీసుకొని ఎస్సీ వర్గీకరణ చేస్తే ఈ రోజు సమాజంలో ఉన్న దళితులు మొత్తానికి కూడా సమాన భాగంగా ఈ ఫలాలు అందుతున్నాయి. ఈ ఫలాలు అందుకున్న వాళ్ళందరూ కూడా అంబేద్కర్ ని ఎప్పుడు రోజు దండం పెట్టుకొని అంబేద్కర్ ని పూజించాలని తెలియజేస్తూ జై మాదిగా, జై మందా కృష్ణ మాదిగా, జోహార్ అంబేద్కర్, జోహార్ అంబేద్కర్.
జోహార్.
ఈ రోజున మరి అంబేద్కర్ గారి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి అరవై తొమ్మిదవ మరి వర్ధంతి సందర్భంగా ఇక్కడ ఏర్పాటు చేసుకొని మరి ఆయనకు ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి మనం మన మనకున్నటువంటి అభిమానాన్ని చాటుకున్నాం. అయితే డెబ్బై సంవత్సరాలుగా మరి భారతదేశంలో అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం, ఆయన రాసి ఆయన నిర్మాత రాజ్యాంగానికి దాన్ని డెబ్బై సంవత్సరాల నుంచి అమలు జరుగుతున్న కొన్ని కొన్ని రాష్ట్రాల్లో మరి రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో వచ్చిన ముఖ్యమంత్రి అంబేద్కర్ రాజ్యాన్ని పక్కన పెట్టి రాజారెడ్డి రాజ్యాంగం అని ఇలాగనే కొన్ని రాష్ట్రాల్లో రౌడీలు దుర్మార్గులు రాజ్యం వెళ్ళినప్పుడు వాళ్ళ ప్రభుత్వాలు వచ్చినప్పుడు అంబేద్కర్ రాజ్యాంగాన్ని పక్కన పెడుతుంటారు. అలాగనే వాళ్ళకు బుద్ధి వచ్చేలా ప్రజలు కూడా తీర్పునిచ్చి జగన్మోహన్ రెడ్డిని పక్కన పెట్టి ఇలాంటి సీనియర్ నాయకులు చంద్రబాబు నాయుడు గారు జాతీయ నాయకులు అటువంటి వాళ్ళు వచ్చినప్పుడు మళ్ళీ రాజ్యాంగ నిర్మాతను ముందుకు తెచ్చి భారత రాజ్యాంగాన్ని రాజ్యాంగం ప్రకారం చట్టాలు నడవాలని చెప్పేసి ముందు చెప్తారు. గతంలో లాగా ఇలాంటి దుర్మార్గులు శాడిస్టులు వచ్చినప్పుడు ఎస్ అంబేద్కర్ గారిని దూరం పెట్టడం ఎంతో బాధ కలిగించింది ఆంధ్రప్రదేశ్ లో. మరి ఎక్కడన్నా జరుగుతుందో లేదో కానీ ఆంధ్రప్రదేశ్ లో భారత రాజ్యాంగాన్ని అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని పక్కన పెట్టి రాజారెడ్డి రాజ్యాంగం అని చెప్పి ఈ ఐదు సంవత్సరాలు ఏలి దుర్మార్గమైన పాలన చేసి ఉన్నాడు. అందుకని అంటారు అనుభవం కల్లోళ్ళు సీనియర్ నాయకులైనా భారత స్వతంత్రం వచ్చినాక రాజ్యాంగాన్ని రాసి రాజ్యాంగం అమలు పరిచి ఈ రకంగా ఉండాలి, భారతదేశం ఈ రకంగా ఉండాలి, ప్రజాస్వామ్య దేశంగా ఉండాలని చెప్పేసి అంటే దుర్మార్గులు మధ్య మధ్యలో వస్తుంటారు, శాడిస్టులు మధ్య మధ్యలో వస్తుంటారు. ఎవరు వచ్చినా చూడాల్సింది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని, ఆయన రాసిన రాజ్యాంగాన్ని, దానికే మనం ఇవ్వాలి. కానీ ఇక్కడ లోకల్లో కూడా కొంతమంది అనుకుంటారు జగన్మోహన్ రెడ్డి బాగా పరిపాలించాడు రాజారెడ్డి రాజ్యాంగం అని. అది కాదు చూడాల్సింది. ప్రజలు ప్రజాస్వామ్య దేశంగా, ప్రజాస్వామ్య రాష్ట్ర
ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి అందరికి కూడా ముందుగా జై తెలియజేస్తూ, నేను ఇక్కడ రాజకీయాలు చెప్పలేదు కానీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క ఆలోచన విధానాన్ని ఏ పార్టీ అయితే అమలు చేస్తుందో ఆ పార్టీని వెన్నంటి ఉండాలని నా దళిత యావత్తు నా దళిత జాతికి మొత్తం కూడా నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే గత ప్రభుత్వం విదేశీ విద్యా విధానం అనే పేరుని అంబేద్కర్ విదేశీ విద్యా విధానం అని చెప్పేసి ఒక పేరు పెడితే, ఏదైతే అంబేద్కర్ గారి ఆశయం ఉందో ఆ ఆశయ సాధన కోసం బడుగు బలహీన వర్గాలు, దళితులు, వెనుకబడిన వర్గాలు వారు కూడా విదేశాలకు వెళ్ళి చదువుకొని అంబేద్కర్ అంతటి వారు కావాలని చెప్పేసి గత తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో మరి విదేశీ అంబేద్కర్ విదేశీ విద్యాను అనే పేరు పెట్టి మరి ఆ రోజున ఎంతో మందికి విద్యను అభ్యసిస్తే, ఆ తర్వాత వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అంబేద్కర్ పేరును రూపుమాపి అంబేద్కర్ ఆశయాలనే తుంగలో దక్కినటువంటి నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే నేనంతా యావత్తు దళిత జాతికి నేను సూచన చేస్తున్నాను, మన అంబేద్కర్ గారి ఆలోచన విధానం ఏదైతే ఉందో ఆ ఆలోచన విధానాన్ని ఏ పార్టీ అయితే అమలు చేస్తుందో ఆ పార్టీకి మనం వెన్నంటి ఉండాలి, మన ఆశ ఆయన ఆశయాలను సాధించాలి, ఆ చదువును మనం నేర్చుకోవాలి అంటే మరి అంబేద్కర్ గారి యొక్క అడుగులో అడుగు వేసి ఆయన ఆలోచన విధానాన్ని అమలు చేస్తున్నటువంటి పార్టీ ఏదైనా ఉందంటే అది తెలుగుదేశం పార్టీ, నారా చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం అని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. కాబట్టి సోదరి సోదరులారా, ఆయన యొక్క ఆలోచన విధానం ప్రకారం మరి యావత్ దళిత జాతి కూడా చదువుకుంటేనే భవిష్యత్తు, లేకుంటే జాతికి అంత విపత్తే. కాబట్టి మనందరం కూడా చదువుకొని బాగా చదువుకొని అంబేద్కర్ ఆశయాలను కొనసాగించాలి. అదే విధంగా ఈ నియోజకవర్గంలో మరి గౌరవ శాసనసభ్యులైన యరపతినేని శ్రీనివాస గారు అంబేద్కర్ ఆలోచన విధానంలో ఈ నియోజకవర్గంలో మరి బడుగు బలహీన వర్గాలను ఆదుకుంటూ వారి చదువుల కోసం మరి వారి యొక్క అభివృద్ధి కోసం పాటుపడుతున్నటువంటి ఈ నియోజకవర్గ నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది యరపతినేని శ్రీనివాసరావు గారు అని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, దళిత జాతి అంతా కూడా చదువుకుంటేనే ముందుకెళ్తారని మరొకసారి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మనం కూడా చూడాలని చెప్పేసి ఆయన ఉన్నత స్థితికి మరి ఆయన భారతరత్న అవార్డు ఇచ్చి మరి పార్లమెంట్ లో కూడా ఆయన ఆయన ఫోటో పెట్టిండ్రంటే అది మామూలు విషయం కాదు. ఆయనకు ఉన్న పేరుని తొక్కాలని ఎంతో మంది నాయకులు మరి కాంగ్రెస్ లో కానీ అన్ని పార్టీల్లో కూడా ఉన్న మరి ఆయన ఈ రోజున కానీ ఆయన పుట్టినరోజు కానీ జరుపుకున్నాం అంటే ఆయన మనకి ఇచ్చిన వరం భారత రాజ్యాంగం. దాన్ని గుర్తుపెట్టుకొని ప్రతి విషయంలో అంబేద్కర్ గారు ఆశయాలను కొ- కొనసాగించాలని చెప్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన నాయకులకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కొరకు ఎంపీజే న్యూస్ ఛానల్ ని చూస్తూనే ఉండండి.